హాయ్ చెప్పే.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే పైకి వచ్చినాను అనమాట ఇప్పుడు బట్టలు ఆరేయడానికి. బట్టలు పైన వేసేందుకు వచ్చినాను. బట్టలు పైన వేసేసి ఈరోజు మేము ఏం చేస్తామో చూపిస్తాను. జామకాయల చెట్టు చూడండి, ఫుల్ జామకాయలు ఉన్నాయన్నమాట. కానీ ఒక్కటి కూడా తినలే ఇప్పటిదాకా, తినాలి. మా సిస్టర్ మెహందీ వేసింది చూడండి ఎలా వేసిందో. ఫ్రెండ్స్, జామకాయ అయితే తెంపుకున్నాను అనమాట. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా నేను ఇక్కడికి వచ్చినాక ఈరోజే టేస్ట్ చేస్తున్నా. అందరైతే తింటున్నారు కానీ నేనైతే తినలే. సిటీలో ఉన్నప్పుడు జామకాయలు చూడగానే తినాలి తినాలి అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చినాక మన చెట్టుకున్నాక తెంపుకొని తినాలనిపిస్తలేదు. కానీ చాలామంది వచ్చి తెంపుకొని తింటున్నారు, కానీ నేనైతే తినలేదు. బట్టలు ఆరేసేసి కిందికి వెళ్ళిపోతాను ఇక. అండి ఫ్రై చేయడం కోసం తీసుకొచ్చినాం అనమాట. ఇప్పుడు మా అమ్మ క్లీన్ చేస్తుంది, చేపలు కడుగుతుంది చూడండి ఈ ఫ్రై చేయడానికి. ఇప్పుడు ఫిష్ ఫ్రై చేస్తాం. గుండు ఏం తెస్తున్నా చూస్తుంటే ఆనందం అనిపిస్తుంది, ఎందుకంటే మనం అక్కడ పోయట్లేవు.
నాకు కూడా తెంపబుద్ధి కావట్లేదు.
చూడండి మా ఇంట్లో గ్రీనరీ, టమాటాలు. మా అమ్మ మంచిగా ఏమంటారు ఇంట్లో ఆర్గానిక్ పండించినవి అన్నీ తింటుంది.
అగో అఖిల, ఒక్క కొమ్మ తెచ్చిపెట్టిన దవనం చెప్పు నిండా అయింది.
చూడండి టమనం
పచ్చిమిరపకాయలు కూడా బాగా కాస్తాయి
టమాటా చూడండి,
అగో
చెట్టుకి.
పచ్చిమిరపకాయలు కూడా కాసినాయి అనమాట మా చెట్టుకి. పచ్చిమిర్చి కూడా మా అమ్మ అన్ని ఇంట్లోనే మంచిగా పండించుకొని తింటుంది.
పెరగన్నం నోట్లో పెట్టుకొని పచ్చిమిరపకాయలు కారం
ఇదైతే దమనం. శ్రీలత ఆడ కూడా ఉంది కదా దమనం,
ఉంది కానీ అది పెరుగుతలేదు ఆంటీది.
బాగుంది
ఒక్కటే కొమ్మ తెచ్చిన నేను ఇలా.
అవును.
బాగుంది.
ఎట్లా అయింది చూడు.
చూడండి ఫిష్ కడగడం కంప్లీట్ అయింది. నేను కడగలేదు, మా అమ్మ కడిగింది. నేను కడిగినా, నేను చెప్పట్లేను. వీటిని ఫ్రై చేసుకొని తినేసి సిటీకి వెళ్ళిపోతాం ఇక ఇప్పుడైతే. ఇక ఇటు చూడమ్మమ్మ, ఇంకేమో తెలుసా, మా అమ్మ వాళ్ళ అమ్మ, ఇగో మా అమ్మమ్మ ఏమే. ఫ్రెండ్స్ యూట్యూబ్లో మా అమ్మమ్మ అని చూపిస్తున్నా చూడండి. హాయ్ చెప్పే.
హాయ్.
ఇగో పూరి తింటుంది మా అమ్మమ్మ ఇప్పుడు వచ్చి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇదే, మా నాయనమ్మ వాళ్ళ ఊరు కూడా ఇదే అనమాట. Friends fish fry, chicken curry అవుతుంది.
అమ్మగారు
ఏ పిల్ల కూడా కూర్చుందిరా.
ఏమొచ్చింది ఇలా ఈమె వచ్చింది.
అది తినడం అయిపోయింది. గిన్నెలన్నీ ఇక్కడ వేసింది, కానీ తోమట్లే. మేమైతే మా అమ్మ తోముకుంటుంది, మేమైతే వెళ్ళిపోతున్నాం.